హలో అండి అందరికీ, welcome back to my channel Nava Vyaakruthi vlogs. So మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అండ్ ఇంత టైం వెచ్చించి నా వీడియోస్ చూసి సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి thank you అండి, thank you so much. So ఇది వచ్చేసి సాటర్డే రోజు ఈవినింగ్ వ్లాగ్ అనమాట. కొంచెం హెడేక్గా ఉండింది, బట్ అయినా కానీ నెక్స్ట్ డే అమ్మవారికి పొంగల్ పెట్టుకోవాలని చెప్పేసి ఇక ఉన్న బట్టలు ఆర్ని ఏవైతే ఉన్నాయో అవన్నీ ఫోల్డ్ చేసేస్తున్నాను అనమాట. ఆల్మోస్ట్ మనకి సాటర్డే రోజు లైట్గా తెరిపించేసింది. సో సండే అసలు వర్షమే లేదు కాబట్టి ఇక ఆరిపోయిన బట్టలు అన్నీ ఉంటే మొత్తం ఫోల్డ్ చేసేసుకొని కిచెన్లో ఉన్న వెజిల్స్ అన్నీ కడిగి పెట్టేసుకున్నాను. సో హెడేక్ ఉండడం వల్ల ఎక్కువ వ్లాగ్ కూడా తీయలేదు. అయినా ఈవినింగ్ ఏముంటుంది తీయడానికి. సో యాజ్ యూజువల్ మండే వండిందే చి పొద్దున వండిందే ఉంటుంది కాబట్టి సో తీసేది కూడా ఏమి ఉండదు ఈవినింగ్ నాకు. అందుకని చెప్పేసి ఏం తీయలేదు. ఇట్లా ఫోల్డింగ్స్ చేసుకుంటూ అట్లా ఒక చిన్న క్లిప్ తీసాను అనమాట. సో ఇంకా చెప్పాలి అంటే సండే రోజు కంప్లీట్గా క్లీనింగ్ ప్రాసెస్ అంతా స్టార్టింగ్ నుంచి తీసానండి. సో వీడియో కొంచెం లెంతీ అయిపోయింది అనమాట. అయినప్పటికీ నా వీడియోలు చూసి సపోర్ట్ చేస్తున్నందుకు చాలా చాలా thank you. And ఇక్కడ ఏమో చూసారా, ఎగ్జామ్ ఉందని చదువుకుంటూ చదువుకుంటూ అలాగే పడుకుండిపోయింది. మా పాప చిన్నప్పటి నుంచి పడుకుంటే కొంచెం క్యూట్గా ఉంటుంది, అట్లా క్యాప్చర్ చేసుకుంటూ ఉంటాను అనమాట. చిన్నప్పటివి కూడా పడుకున్నప్పుడు ఫొటోస్ చాలా ఉన్నాయి నా దగ్గర. సో వీలైనప్పుడు అవన్నీ ఒక హార్డ్ డిస్క్లో అప్పుడు చేసి పెట్టున్నాను. ఒకసారి చూసుకొని నేను ఎప్పుడన్నా కుదిరితే మీకు చూపించే ప్రయత్నం చేస్తాను. ఇంక ఇట్లా సండే అయినా కానీ సిక్స్కి లేచిపోతున్నానండి. ఎందుకు అంటే వర్క్ ఉంది కాబట్టి. అసలు వర్క్ ఉన్నా లేకపోయినా మ్యాక్సిమం సిక్స్ సిక్స్ థర్టీ ఇంతకు మించి స్లీప్ అయితే అసలు పడుకోము మా ఇంట్లో, ఎప్పుడైనా అంతే. సో వింటర్ సీజన్ వస్తే మాత్రము కొంచెం సెవెన్ అవుతుంది సండేస్లోనే. మళ్ళీ రెగ్యులర్ టైంలో ఎట్లాగో ఇక పిల్లలు, స్కూల్స్, లంచ్ బాక్సులు, నా వర్క్ ఇవన్నీ ఉంటాయి కాబట్టి కుదరదు కాబట్టి సో సండే వరకే అనమాట అట్లా. సో చిన్నప్పటి నుంచి అండి మ్యాక్సిమం మా అమ్మ కూడా సిక్స్ అయిందంటే ఇక లేపుతూనే ఉండేది గంట కొట్టినట్టు. అబ్బా ఎందుకు పడుకోలేదు, నిద్ర వస్తుంది కదా, హాలిడేసే కదా అనుకునేదాన్ని. అప్పుడప్పుడు కోపం కూడా అనిపించేది. బట్ ఆ అలవాటు ఇప్పుడు ఎంత మంచిదో అని నాకు ఇప్పుడిప్పుడు నేను చూస్తున్నాను కాబట్టి అర్థమవుతుంది. సో ఏంటి అంటే ఎర్లీగా స్లీప్ మనం లేచిపోయామనుకోండి చాలా హెల్త్ పరంగా కూడా మంచిది, మనం కూడా యాక్టివ్గా ఉంటాము.
మ్యాక్సిమం సిక్స్ వరకు. నేను కూడా అదే ఫాలో అవుతూ మా పిల్లల్ని కూడా సిక్స్కే లేపుతానమాట, సండే అయినా సరే. అండ్ ఎర్లీగా వర్క్ ఫినిష్ చేసుకొని అవసరమైతే మధ్యాహ్నం కాసేపు పడుకోబెడతాను. అండ్ మా అవసరమైతే మధ్యాహ్నం కాసేపు పడుకోండమ్మా అని చెప్తూ ఉంటాను అనమాట. ఎందుకు అంటే మనము మిడ్ నైట్ తినేసి టైం కాని టైంలో బిర్యానీలు చెత్త చెదారం కొంతమంది తినేవాళ్ళు ఉంటారు. సో అవన్నీ తినేసి అవి అరగక మళ్ళీ ఒకటికో రెండింటికో పడుకుంటారు. పడుకొని వాళ్ళ స్లీపింగ్ ఎప్పుడు ఫినిష్ అవుతుంది, మళ్ళీ మార్నింగ్ ఏ టెన్కో లెవెన్కో ఒక్కొక్కసారి నైన్కో లేస్తూ ఉంటారు. సో అట్లా ఉన్నప్పుడు మనకి ఏదైతే ప్రకృతి మనకి డిసైడ్ చేసిందో ఆ టైంని డిస్టర్బెన్స్ చేసేసి మనకి తగ్గట్టుగా మన ఇష్టం వచ్చినట్టుగా మనం తిని పడుకొని అట్లా ఉంటే హార్మోనల్ ఇంబ్యాలెన్స్ అవుతుంది, సరిగ్గా నిద్ర ఉండదు. సో అలాంటి టైంలో కొంతమంది చదువుకున్న ఏమంటారు యూజ్లెస్ ఫెలోస్ ఉంటారు కదా, వాళ్ళేమో మాకెవరో చేతబడి చేశారు, మాకెవరో బాణమతి చేశారు, అందుకే నిద్ర పడతలేదు, అందుకే అరగట్లేదు, ఈ కైండ్ ఆఫ్ వే ఆఫ్ థింకింగ్లో ఉంటారనమాట. ఎప్పుడు చూసినా పక్కన వాళ్ళ మీద ఏడ్చుకుంటూ. సో దానికి రీజన్ సైంటిఫిక్గా కూడా కొంచెం ఆలోచించుకోవాలి. అంతో ఇంతో చదువుకున్న వాళ్ళకే కొన్ని కొన్ని ఇవాళ రేపు సోషల్ మీడియా ద్వారా అన్నీ తెలుస్తూ ఉన్నప్పుడు మినిమం థింక్ అసలు ఎందుకు చేయరో I don't know అసలు. So whatever it may be, నేనైతే మా ఇంట్లో పిల్లల్నైతే మ్యాక్సిమం సిక్స్ వరకు పడుకొని ఇస్తాను. అదర్వైజ్ నిద్ర చాలలేదు మా అమ్మ, కొంచెం నిద్ర వస్తుంది అంటే లేదు మా ఫ్రెష్ అప్ అయిపోయి ఒక ముద్ద తిని మధ్యాహ్నం ట్వెల్వ్కో లేకపోతే వన్కో అట్లా పడుకోండి ఒక టూ అవర్స్, నేనైతే డిస్టర్బ్ చేయనని చెప్తూనే ఉంటా. సో ఇంకా ఇది ఉండేదే కాబట్టి ఇంక ఇటు లేట్ అయిపోతుందని చెప్పేసి అట్లా ఏదో చిన్న చిన్నగా ముగ్గు అయితే పెట్టేశానండి. ఇక్కడ మా పాప పెడతానంటే ఓకే అని చెప్పేసి పెట్టమన్నాను. అండ్ పాపం కొంతమంది యూఎస్ బేస్డ్ మీద జాబ్ చేసే వాళ్ళు ఉంటారు, IT employees ఉంటారు, లేకపోతే ఏమంటారు సాఫ్ట్వేర్ పనిచేసే వాళ్ళు ఉంటారు. కొన్ని కంపెనీస్ షిఫ్ట్ వారీగా వర్క్ చేస్తూ ఉంటే అట్లాంటి వాళ్ళ గురించి కాదండి, నార్మల్ వర్క్ చేసుకుంటూ మార్నింగ్ టు ఈవినింగ్ వర్క్ చేసుకుంటూ ఉంటారు. కొంతమంది ఇంట్లో ఉండి కూడా ఆ టైం పీరియడ్ అనేది డిస్టర్బ్ చేసుకొని కిల్ చేసుకుంటారు కదా. సో వాళ్ళ గురించి నేను చెప్తున్నాను. దేశకాలమైన పరిస్థితులను బట్టి కొంచెం వర్క్ అనేది వర్కింగ్ స్టైల్ అనేది మారింది కాబట్టి నేను చెప్పిన ఏదైతే ఈ స్లీప్ ఉందో అది అందరికీ వర్తించదు. మేము ఈ వర్క్ని బట్టి మీరు నిద్రపోవచ్చు, ఎందుకంటే అస్సలు నిద్ర లేకపోతే కూడా మళ్ళీ అదొక డిసీజ్ కింద ఫామ్ అవుతూ ఉంటుంది అనమాట ఇంటర్నల్గా. సో ఇది అందరికీ యాప్ట్ కాదండి, కొంతమందికి యాప్ట్ అవుతుంది. సో అదనమాట సంగతి. ఇంకా ఇట్లా కొన్ని బట్టలు అన్ అస్సలు కొంచెం అంటే ఒకదాని మీద ఒకటి వేసున్నాం కదా, దగ్గర దగ్గర ఫోర్ ఫైవ్ డేస్ నుంచి వర్షం పడుతుంది. సో ఫోర్ డేస్ అయిపోయింది కాబట్టి ఇక ఆరని బట్టలు కొంచెం చల్ల చల్లగా ఉన్నవి అవన్నీ తీసుకొచ్చి పైన ఆరేసుకుంటున్నాను అనమాట. ఇంక ఇవన్నీ ఆరేసి మొత్తం ఇల్లంతా మాపెట్టాలని చెప్పి చెప్తున్నాను. ఇంకా పిల్లలు చూడండి కెమెరా పట్టుకోమంటే అంత గాలి వస్తుంది, చెరొక కుర్చీ వేసుకొని కూర్చున్నారనమాట. ఆ ట్రైపాడ్ అలా పడిపోబోయే మూమెంట్లో వాళ్ళు పట్టుకున్నారు. సో అక్కడ కొంచెం సేఫ్ సైడ్ అయింది, లేకపోతే నా ఫోన్ ఏమవుతుండేనో, మళ్ళీ ఫోన్ గో మళ్ళీ ఫోన్ గోల్ అయిపోతుంది. సో ఎనీవేస్ ఇంక ఇక్కడ వచ్చేసి నేను పైన బట్టలన్నీ ఆరేసుకొని ఇంక ఇట్లా ఇల్లు ఊడ్చడం అయితే స్టార్ట్ చేశానండి. సో రెగ్యులర్గా అయితే ఇల్లు ఊడ్చడం మాప్ పెట్టడం మీకు చూపించడం కుదరదు, ఎందుకంటే నాకు కూడా టైం ఉండేది చాలా తక్కువ టైం ఉంటుంది కాబట్టి. సో ట్రైపాడ్ని అటు ఇటు ఇటు అటు తిప్పుకుంటా ఉండాలి ఆ ఇరుకులోనే, మళ్ళీ సగం టైం టేకింగ్ ఆ మంచం కింద ఊడ్చుకోనికి అట్లా సరిపోతూ ఉంటుంది. మధ్యలో మ్యూట్ పెట్టుకోవాలి, మళ్ళీ వెనక్కి పోయి ముందుకొచ్చి అయ్యో దేవుడా తలకాయ నొప్పి వస్తుంది కాబట్టి. సో ఇంటికాడ ఉన్నాను కాబట్టి పాపం మా పిల్లలు ఇక మా పాపని పట్టుకోమంటే ఇంకా ఆమె తీస్తూ ఉంటే ఎక్కడ తీయాలి, ఎంతవరకు మ్యూట్లో పెట్టాలి, ఆన్ చెయ్యి, మ్యూట్లో పెట్టు, అటు తిప్పు ఇటు తిప్పు అనుకుంటా ఇంకా అట్లా మీకు కొంచెం విజువలైజేషన్ చేసి చూపిస్తున్నాను అనమాట. రెగ్యులర్గా అయితే అస్సలు కుదరదండి. సో ఎప్పుడన్నా రూమ్ క్లీన్ చేసేది ఏదన్నా ఉంటే పిల్లలన్నా ఉండాలి, లేకపోతే హాలిడే అన్నా ఉండాలి. సో అట్లా అనమాట. సో ఆల్మోస్ట్ మా బాబు చిన్నగా ఉన్నప్పుడు మా మమ్మీ మంచం కొనిపించిందండి. సో ఇప్పుడు అదంతా కొంచెం పొట్టు పొట్టు ఊడడము ఇట్లా పేడు పేడ్లు లేచిపోతూ ఉందనమాట. నాకు ఇదంటే చాలా ఇష్టము, ఎందుకు అంటే కింద స్టోరేజ్ ఏముండదు, చక్కగా ఒక బెడ్ వేసుకొని నీట్గా ఉంటుంది. అండ్ కొంచెం హైట్ కూడా ఉంటుంది, మనం కింద చక్కగా నీట్గా వంగి ఊడ్చుకోవచ్చు, చెత్త అంతా డస్ట్ అంతా తీయచ్చు అనమాట. ఇప్పుడు వచ్చే మంచాలు అయితే దేవుడా అసలు కింద భూమికి అంటుకొని ఉంటాయి, చీపిరి దూరదు, మళ్ళీ దానికి తోడు స్టోరేజ్, ఇంట్లో ఉన్న స్టోరేజ్లే చాలు అన్నట్టు మంచానికి కూడా ఓ పద్నాలుగు స్టోరేజ్ ర్యాక్లు ఇచ్చేస్తూ ఉంటారు. సీక్రెట్ లాకులు అంట, తల దగ్గర లాకులు, కాళ్ళ దగ్గర లాకులు, డోర్లు, ర్యాక్లు, డ్రాలు, ఓర్ దేవుడా ఎన్ని వస్తున్నాయో ఇప్పుడైతే. సో ఇన్ కేస్ ఇప్పటివరకు అయితే కొంచెం అక్కడ క్రాక్ వచ్చింది కార్నర్లో ప్లైవుడ్ అనేది. సో అది ఆల్మోస్ట్ మొత్తం డ్యామేజ్ అయిపోయిన తర్వాత ఒక త్రీ ఇయర్స్ వరకు ఇంకా రన్ అవుతుంది I think so. Three three నుంచి ఒక ఫైవ్ ఇయర్స్ వరకు, ఎందుకంటే మేము అంత వెయిట్ ఉండం కాబట్టి it's okay. మళ్ళీ ఫ్యూచర్లో ఎప్పుడైనా మంచం తీసుకోవాలి అనుకుంటే మా అమ్మమ్మ వాళ్ళ అత్త వాళ్ళ మంచం ఉంటుండే, పందిరి మంచం అని మంచిగా ఉంటుండే, అట్లాంటి స్టైల్లో తీసుకుంటా ఈసారి తీసుకుంటే. దేవుడి దయ వల్ల నా ఛానల్ సక్సెస్ అయ్యి పది రూపాయలు వస్తే అప్పుడు ఆలోచిస్తా, లేకపోతే ఉన్నంతలోనే కాళ్ళు ముడుచుకుంటాం, పోయేదేముంది. సో లైఫ్ ఇప్పుడు స్టేబుల్గా మనము థింక్ చేసినప్పుడు అప్ అండ్ డౌన్ అయినా అంత బాధ అనిపించదు. కానీ ఎవరైతే మనల్ని బాగా నమ్మించి మోసం చేస్తారు చూడు, అట్లాంటి వాళ్ళు మోసం చేసినప్పుడు మాత్రం ఆ బాధ అనేది లైఫ్ లాంగ్ ఇట్లా అలా ఉండిపోతుంది మనసులో. అలా కాకుండా యాజ్ యూజువల్ మన ప్రమేయం లేకుండా ఏమన్నా డౌన్ఫాల్స్ వచ్చినా కానీ, లేకపోతే ఎక్కడన్నా లాస్ అయినా కానీ అంత బాధ అనిపించదు అనమాట. సో అట్లా ఇంకా ఈ మెట్లు ఇవన్నీ తుడిచేసుకున్నా నేను. ఇంకా ఈ స్టెప్స్ కింద ఈ స్టఫ్ ఏదైతే ఉందో అవన్నీ, ఆ రోలు, ఆ బకెట్స్ అవన్నీ వీకెండ్ వచ్చినప్పుడల్లా తీసి చక్కగా ఊడుస్తానండి. రెగ్యులర్గా అయితే కుదరదు కాబట్టి ఎవ్రీ వీకెండ్ అట్లా క్లీన్ చేసుకుంటూ ఉంటా. ఇంక ఇక్కడ మాపకర్రలు జాడించుకొని ఉతుక్కొని ఇంకా ఆరేసుకుంటున్నాను అనమాట. సో ఏంటి అంటే ఇక టెంపుల్కి వెళ్ళాలి. సో అంత ఫైవ్ అంటే సిక్స్కి మించి ఇంకా లేవలేను, ఎందుకంటే సండే కదా, కనీసం ఒక గంటన్నా పడుకోవాలనిపిస్తుంది కాబట్టి సిక్స్కి లేవడం వల్ల కొంచెం లేట్ అయిపోయింది. ఆల్మోస్ట్ టెన్ థర్టీ అట్లా అయిపోయిందనమాట పొంగల్ ఇదంతా ఫినిష్ అయిపోయేసరికి. సో ఏ శుభకార్యానికైనా ముందు అమ్మవారికి ఏదన్నా చేయాలి అన్న పూజ అన్నా కానీ ముందు స్నానం చేసి కాళ్ళకి పసుపు అనేది మ్యాండేటరీ కాబట్టి చక్కగా ఇంకా అలా ఫ్రెష్ అప్ అయ్యి వచ్చేసి పసుపు రాసుకున్నాను. అండ్ ఇక్కడ రెండు రోజులకు ఒకసారి కుందలు అనేవి తుడు అంటే కడుగుతూనే ఉంటాను. టూ సెట్స్ ఉన్నాయి కాబట్టి రోజు మార్చి రోజు అనమాట. లేదు అంటే రెండు సెట్లు ఒకటే రోజు కడిగేసుకొని నీట్గా తుడిచేసుకొని భగవంతుడి దగ్గర దీపారాధన అనేది చేస్తూ ఉంటాము. సో రెగ్యులర్గా కడుగుతూ ఉంటాం కాబట్టి అంత టైం టేకింగ్ ఏం పట్టదు. మొత్తం ఇవన్నీ కడగడానికి పది నిమిషాలు. సో ఈ ఈ మధ్య మా బాబు కొంచెం క్లీన్ చేస్తున్నాడు కాబట్టి నాకు ఈ పని కొంచెం వెసులుబాటు అయిందనమాట. వాడైతే పది నిమిషాలే కరెక్ట్గా ఎంత జిడ్డున్నా కానీ ఇట్లా రుద్ది అలా పడేస్తాడు అనమాట. సారీ, అలా పెట్టేస్తాడు. చక్కగా నీట్గా తుడిచేస్తాడు మంచిగా. దీపారాధన కూడా వాడు రెగ్యులర్గా చేస్తూ ఉంటాడు. నేను వీక్లీ థ్రైస్ are twice చేసుకుంటూ ఉంటా. రెగ్యులర్గా చేయడం అంటే ఇంట్లో పని, వర్క్ ఇవన్నీ ఉంటాయి కాబట్టి ఇల్లు మాప్ పెట్టి కొంచెం శుక్రవారం, సాటర్డే లేకపోతే ఇంకేదైనా ఒక రోజు అట్లా వీలు చూసుకొని నా వర్క్ని బట్టి, టైంని బట్టి నేను పూజ చేయడం అయితే జరుగుతుంది. రెగ్యులర్గా నేను చేయను, పాప బాబు ఇద్దరూ చేస్తారనమాట. అది సంగతి. అండ్ వాళ్ళిద్దరు బాత్ చేసుకొని వచ్చేలోపు ఇంకా ఈ దేవుడి సామాన్లన్నీ కడిగేసి పొంగల్ కూడా పొయ్యి మీద పెట్టేద్దామని చెప్పేసి నేను ఫస్ట్ స్నానం చేసుకొని వచ్చేసానండి. ఎందుకు అంటే పాపం వాడొచ్చి మళ్ళీ ఇదంతా చేయాలి అంటే లేట్ అయిపోతుంది. అప్పటికి పొంగల్ ఫినిష్ అయిపోయి ఇంట్లో దీపారాధన చేసుకునే వారికి టెన్ థర్టీ అట్లా అయిపోయిందనమాట. మళ్ళీ పూజ సామాన్లు ఇవన్నీ సర్దుకొని భగవంతుడి దగ్గరికి వెళ్ళి, అమ్మవారి దగ్గరికి వెళ్ళి పొంగల్ సమర్పించుకొని ఇంటికి వచ్చేసరికి ట్వెల్వ్ థర్టీ అట్లా అయిపోయింది. ఇంక ఇక్కడ సైమంటేనియస్గా నేను దేవుడి ఇల్లు అంతా క్లీన్గా చేసేసుకుంటున్నాను. నిర్మాల్యం అంతా తీసేసి క్లాత్తోనే తుడుచుకుంటానండి. దేవుడి ఇల్లు ఎప్పుడూ కూడా చీపురు పెట్టి ఊడవకూడదు. సో అందుకని చెప్పేసి సపరేట్గా ఒక క్లాత్ అట్లా తీసుకొని ఎప్పుడు కూడా క్లాత్తో ఊడ్చేసుకొని తుడుచుకుంటాను అనమాట. ఇంక ఇక్కడ కడిగిన వాటన్నిటికీ బొట్లు పెట్టుకొని చక్కగా నీట్గా అరేంజ్ చేసేసుకుంటాను. అండ్ ఎప్పుడూ కూడా పూజ చేసేది మాత్రం నేను కెమెరా ఫిక్స్ చేసుకొని అస్సలు చూపించనండి. మొత్తం పూజ అంతా అయిపోయిన తర్వాత ఒక క్లిప్ అయితే యాడ్ చేస్తా. ఎందుకు అంటే నాకు దొరికేదే భగవంతుడి దగ్గర కూర్చొని పూజ చేసుకోవడం అనేది చాలా తక్కువ టైం దొరుకుతుంది. ఉన్నంతలో ప్రశాంతంగా ఒక స్తోత్రం ఆయన్ని చూసుకొని చదువుకుంటాడు చదువుకోవడం, లేకపోతే ప్రశాంతంగా ఒక నమస్కారం చేసుకోవడం ఉండాలి. కాబట్టి ఇటు ఒక పక్క కెమెరా పెట్టుకున్నాను అనుకోండి, లేకపోతే పిల్లలకి ఇచ్చాను అనుకోండి, అది క్యాప్చర్ చేస్తున్నారా, ఇది క్యాప్చర్ చేస్తున్నారా, ఇదంతా నాకు హెడేక్ వచ్చినట్టు అయిపోతుంది. సో అందుకే దేవుడి పూజా మందిరం సర్దుకోవడం, ఈ బొట్లు పెట్టడం ఇంతవాటికి చూపిస్తా కానీ పూజ చేసేది మాత్రం చూపించను. అండ్ నాలాగే చేయాలని మ్యాండేటరీగా కూడా ఎక్కడా నేను చెప్పను. నా వర్కింగ్ స్టైల్ కానీ, లేకపోతే నేను పూజ చేయటం కానీ, నా way of work style everything కూడా మ్యాండేటరీగా నేను ఎప్పుడు ఏ వీడియోలో కూడా ఎక్స్పోజ్ చేయను, చెప్పను కూడా. That's it అనమాట. ఇక ఫైనల్గా దీపారాధన చేసేసి అరటిపండ్లు కూడా తెచ్చుకొని ఉన్నాను కాబట్టి అయ్యే భగవంతుడికి, తులసమ్మ వారికి సమర్పించి నాలుగు నీళ్ళు పోసేసుకొని చక్కగా పూజ చేసేసుకున్నాను. అండ్ ఇక్కడ మా వాడు తోరణం కట్టేది ఒక చిన్న బిట్ తీసాను, ఎందుకంటే లాస్ట్ టైం కట్టుకోలేకపోయాం కాబట్టి. ఇంకా అట్లా ఫస్ట్ దీపారాధన చేసిన తర్వాత నిత్య పూజ చేసుకున్న తర్వాత అప్పుడు పొంగల్ అనేది స్టార్ట్ చేస్తాను, ఎప్పుడు కూడా అంతే. అండ్ ఇంకొక విషయం ఏంటి అంటే మనం రెగ్యులర్గా యూస్ చేసే రైస్ని మాత్రం నేను ఎప్పుడూ యూస్ చేయను. రైస్ తెచ్చుకున్నప్పుడే భగవంతుడికి పొంగల్ రైస్ కానీ అక్షింతలకి కానీ అన్నీ ఒక కిలోనో లేకపోతే అర్ధ కిలోనో తీసి పక్కన పెట్టుకుంటా. స్పెషల్లీ ఏదన్నా దేవుడికి నైవేద్యం చేయాలి, పులిహోర చేయాలి, ఇంకేదన్నా చేయాలి అంటే మాత్రము ఆ మంత్ పీరియడ్ అయితే కంప్లీట్ అయిపోయిన తర్వాత ఆ పండక్కి భగవంతుడికి ఏమైనా చేయాల్సి వస్తుంది అంటే అప్పుడు సరుకులు తెచ్చుకుంటా. లైక్ ఆయిల్ ప్యాకెట్ కానీ, పులిహోరకి సంబంధించి రైస్ కానీ, ఇట్లా జీడిపప్పు కానీ, ఇంకా పసుపు, ఉప్పు ఏదైనా కానీ. సో ఆ పండక్కి యూజ్ అయిపోయిన తర్వాత డైరెక్ట్గా మనం మళ్ళీ ఈ కంటైనర్లో ఫిల్ చేసేసుకుంటాం కాబట్టి సో అట్లా కూడా అంటూ ముట్టు ఉండదు. రెగ్యులర్గా వాడుకునేవి మాత్రం ఎప్పుడూ భగవంతుడికి నేను సమర్పించను వీలైనంత వరకు. ఒకవేళ సరుకులన్నీ తాకేసాము అనుకుంటే అంత గుగ్గిళ్ళ ప్రసాదం చేసుకుంటాను ఒక్కొక్కసారి. లేదు అంటే ఇట్లా పొంగల్ తెచ్చుకుంటాను. పొంగల్ ఏంటి అంటే మనం ఏవి పసుపు కానీ సాల్ట్ కానీ తాకేది ఏమీ ఉండదు కాబట్టి పొంగలే పెట్టుకుంటా. అస్సలు ఏది కుదరట్లేదు, ఇక టైం సరిపోవట్లేదు అంటే ఒక పండు తీసుకొచ్చి పెట్టుకుంటానన్నమాట. సో ఇట్లా ఏదైతే కానీ నా టైము, నా వర్క్, లేకపోతే మనకి ఉండాల్సిన అంటూ ముట్టు ఇవన్నీ కలపకుండా సాధ్యమైనంత వరకు భగవంతుడిని చాలా సులువుగా పూజించుకునే ప్రయత్నమే చేస్తూ ఉంటా అనమాట. సో ఎక్కువ రిస్కీగా పెట్టేసుకోను. ఎందుకు అంటే ఇంతకుముందు అలా అలుముకొని అంతా మళ్ళీ కుదరక, కొంచెం ఫ్యామిలీ సపోర్టు ఉండాలి, దానికి తోడు మనకి ఇన్కమ్ కూడా కావాలి. సో మన ఇన్కమ్ని తగ్గట్టుగానే మన భగవంతుడిని పూజించుకోవడం కానీ ప్రసాదాలు కానీ ఇవన్నీ చేసి పెట్టుకోవాలన్నమాట. వచ్చిన వాళ్ళు వచ్చినట్టుగా చేసుకోవాలి, సో లేని వాళ్ళు లేనట్టుగా చేసుకోవాలి, మిడిల్లో ఉన్న వాళ్ళు మిడిల్లోనే చేసుకోవాలన్నమాట. ఇంకా అట్లా ఇక్కడ పాపని రైస్ కూడా పెట్టేయమన్నాను రైస్ కుక్కర్లో, ఎందుకంటే వచ్చేసరికి ఇంకా లేట్ అయిపోతుంది, ఆకలి అవుతుంది. మేమైతే టిఫిన్ కూడా చేసుకోలేదు. సో అట్లా బ్రష్ చేసేసుకొని టీ తాగేసాము అంతే. ఇక స్నానం చేసుకొని వచ్చి ఇవన్నీ క్లీన్ చేసుకుంటున్నాం. మామూలు రోజుల్లో అయితే కుదరదు కాబట్టి సండేనే కాబట్టి ఇక మొత్తం క్లీన్ చేసుకుంటున్నాం కాబట్టి లేట్ అయిపోతుంది అనమాట. సో అట్లా ఈ పొంగలంతా వండేసుకొని నేను కూడా రెడీ అయ్యి వచ్చానండి. సో ఇప్పటికే వీడియో చాలా లెంతీ అయిపోతుందన్నమాట. సో గుడి దగ్గరికి వెళ్ళి పొంగల్ సమర్పించింది మళ్ళీ నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను. దయచేసి ఏమీ అనుకోవద్దు, ఎందుకు అంటే ప్రతిదీ క్యాప్చర్ చేశాను కాబట్టి క్లీనింగ్ ప్రాసెస్ కాడి నుంచి ప్రతిదీ కూడా. సో అందుకే అవన్నీ చూపిస్తూ ఇంకా ఇలా లేట్ అయిపోయింది, అంటే లెంత్ అయిపోయింది. సో అట్లా అనమాట. అండ్ ఇక్కడ బెల్లం వచ్చేసి చాయ్ బెల్లం అని చెప్పి ఇచ్చారండి. భలే ఉంది అసలు బెల్లము, పాలు కూడా ఇరగట్లేదు అండ్ డస్ట్ పార్టికల్స్ కూడా ఏమీ లేదు. ఫుల్ ఫ్లెడ్జ్డ్ ఆర్గానిక్ బెల్లం లాగా, అంటే సగ్రిగేట్ చేసిన బెల్లం లాగా ఉందన్నమాట. సో అట్లా కేక్ ముక్కల్లాగా ఉంది పల్కగా. సో ఇక్కడ పొంగల్ కూడా మొత్తం ఫినిష్ అయిపోయిందని చెప్పి చూపిస్తున్నాను. ఇంతటితో ఈ వ్లాగ్ ఎండ్ చేస్తున్నానండి. మరొక మంచి వీడియోతో కలుస్తాను. సో ఇప్పటికే లేట్ అయిపోయింది, అందుకనే నెక్స్ట్ వీడియోలో పోస్ట్ చేస్తానండి. ఇదన్నమాట నా వ్లాగ్. మీకు ఎలా అనిపించింది ఏంటిది అనేది తప్పకుండా కామెంట్ చేయండి. లక్ష్మీరమణ గోవింద గోవింద. ధన్యవాదాలండి. ఉంటాను. నమస్తే.